అగ్గిపెట్టి ఇక్కడే కార్ లైటర్ కూడా లేదు. ఛ. నీ అబ్బా, రాత్రి ఒక హర్రర్ మూవీ చూసా, ఆ హ్యాంగ్ ఇంకా దిగలేదు, ఇంకో హర్రర్ మూవీ చూపిస్తున్నావా?
Okay okay.
నీకోసం వెయిట్ చేసి వెయిట్ చేసి వస్తున్నావు ఇక్కడ. సరే పద, వెళ్తూ వెళ్తూ మాట్లాడుకుందాం పద.
ఇంకేంటి సంగతులు?
దరా.
అవునరా, నీ జాబ్ ఎంతవరకు వచ్చింది?
ఇంటర్వ్యూకి చాలామంది పిలుస్తున్నారా, కానీ జాబే రావట్లా.
ఎందుకు?
అది ఫాల్ట్ నాదో వాళ్ళో తెలియట్లా.
రే, సిన్సియర్గా ట్రై చేస్తే ఎందుకు దొరకదురా?
సిన్సియర్గానే ట్రై చేస్తున్నాను రా.
నీ సిన్సియారిటీ గురించి నాకు బాగా తెలుసుగానే.
నువ్వు అలాగే చెప్తావు, నీదేం పోయింది, చిన్న వయసులోనే సెటిల్ అయిపోయావు. ఇంటర్వ్యూస్ అంటే ఎలా ఉంటాయి నీకేం తెలుసు, ఎన్ని రౌండ్లు ఉన్నాయో తెలుసా?
ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఇన్నర్ ఫీలింగ్స్ చెప్పకూడదురా.
అవునరా, నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటి?
చెప్పడం మర్చిపోయాను రా, మనం నెక్స్ట్ ఆ వచ్చే హైవేలో ఒక అమ్మాయిని పికప్ చేసుకోవాలి.
అమ్మాయా బాగుంటుందా?
అవునరా, అమ్మాయే బాగుంటుంది. నువ్వు ఇంకా మారలేదా?
ఆపుతున్నా, ఇక్కడెందుకు ఆపమన్నావు?
ఏం లేదురా, ఆ అమ్మాయి ఇప్పుడే ఫోన్ చేసింది, ఇక్కడ వెయిట్ చేయమని చెప్పింది, వస్తూ ఉంటుంది.
ఇప్పుడు మనం వెయిట్ చేయాలా ఏంటి?
ఆలస్యం చేయకుండా వస్తే బాగుంటుంది.
నువ్వా? ఛ, నీ అబ్బా ऐसे उठाते हैं।
Okay okay, anyways I'm going. కింద నా గురించి వెయిట్ చేస్తున్నారు.
हे, ये ग्रीन टॉप मत पहन के जाओ, पिंक पहन के जाओ।
రియల్లీ?
हाँ, బాయ్।
ఓకే.
అబ్బా ఎంత బాగుంది అమ్మాయి.
చాలరా, ఆపింకా.
Hi, I'm Indu.
Oh hi,
You are Mister Raj?
yes,
Hi
come please be seated.
Raj, మీతో కలిసి వర్క్ చేయడం చాలా ఎగ్జైటింగ్గా ఉంది.
రే, ఆ అమ్మాయి కారెక్కిన దగ్గర నుంచి చూస్తున్నా, నీకు సపోర్ట్ చేయడానికి వచ్చినట్లేదు, ఏదో బిస్కెట్ వేయడానికి వచ్చినట్టుంది.
రాజ్, ఏంటి మీ డ్రైవర్ చాలా ఓవర్గా మాట్లాడుతున్నాడు.
Oh sorry, మర్చిపోయాను, we driver కాదు, వీ నా friend Seenu.
Hi, I'm Seenu.
Sorry.
పర్లేదండి, తెలియకన్నారు కదా, it's okay.
వైషు, హలో.
ఏంటి జర్నీలో ఉన్నావా?
ఓకే ఓకే, వాడు చచ్చిపోయాడా? చెప్పు, వాడు చచ్చిపోయాడా?
లేదే, ఇంకా చచ్చిపోలేదు.
వాడు ఎలాగైనా చచ్చిపోవాలి, వాడు బతికి ఉండడానికి వీల్లేదు.
నేను కూడా అదే చూస్తున్నా, వాడు చావాలి.
షట్.
వాడు ఎలాగైనా చస్తాడు, త్వరగా చావాలి.
చెప్పు, ఇప్పుడు చచ్చిపోతున్నాడా?
వెయిట్ వెయిట్, చచ్చిపోతాడే ఈరోజు వాడు.
Oh God.
చావకపోతే నేనే చంపేస్తా. వాడు చచ్చిపోయాడా లేదా అన్నది నెక్స్ట్ వీక్ అంట.
Okay bye. Next week అయినా వాడు చచ్చిపోతే బావుండు.
ఈ సీరియల్లో అందరూ అంతే, ఎమోషన్స్ క్రియేట్ చేస్తారు, నెక్స్ట్ వీక్ అంటారు.
దేని గురించి మీరు మాట్లాడుతున్నారు?
సీరియల్ బాబు.
సి సీరియలా? సీరియల్ గురించి ఇంత సీరియస్గా మాట్లాడాలి తల్లి. ఆ దేవుడు అమ్మాయిలకి ఎంత అందం ఇచ్చాడో అంత పిచ్చి కూడా ఇచ్చాడు. Serial. Oh my God.
Srinu, మొన్న పెళ్లి చూపులకు వెళ్ళావు కదరా, ఏమైంది? ఏయ్, కారు ఎందుకు ఆపావురా?
పెళ్లి చూపుల మ్యాటర్ ఇప్పుడు అవసరమా? పెళ్లి చూపుల గురించి అన్నామని కారాపాను.
రే,
ఏ పెళ్లి కూతురికి నీ ఫేస్ నచ్చలేదా?
హలో మేడం, ఈ ఫేస్ మరీ అంత బ్యాడ్ ఫేస్ ఏం కాదు.
ఓ
అమ్మాయి నాకు నచ్చలేదు.
ఆ అమ్మాయి అలాగే అంటది కానీ నువ్వేమైందో చెప్పరా
చెప్పేదాకా వదిలేటట్లు ఎవరా నువ్వు?
మరి.
నీకు మాటలు చెప్తే సరిపోదు. ఇదిగో లైవ్లో లైవ్లో చూపిస్తా, ఇదిగో చూడు.
ఆ రండి బాబు రండి, ఇదే ఇల్లు.
ఈ సంబంధమైన ఓకే అవుద్దా?
తప్పకుండా ఈ సంబంధం ఖాయం చేస్తాను. మీ దగ్గర అద్భుతమైన సంభావన తీసుకుంటాను.
ఆ సంభావన సంభావన అండమే కానీ సంబంధం ఓకే చేయడం ఉండదు.
ఆ ఆ మీరు అదుగో ఇదిగో అనటమే కానీ ఇచ్చిందేది
ఆ
సరే పదండి, ఓకే చేయండి, ముందు ఇస్తాం.
కొంప బాగుంది, చేసుకోవడానికి ఈ మాత్రం ఉండాలి భయ్యా. పద.
ఇల్లు మెరిసిపోతుంది, ఏషియన్ పెయింట్స్ వాడారనుకుంటా.
బాబు? ఇల్లే కాదు, ఆ పిల్ల కూడా మెరిసిపోతుంది.
ఓ
నమస్తే, రండి రండి.
వాయిస్ వినపడుతుంది, మనిషి కనపడ్డా ఏంటి?
అయ్యా మాటే కాదు, కింద చూస్తే మనిషి కూడా కనపడతాడు.
ఆ, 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 నమస్తే, హాయ్.
హాయ్, నమస్కారం అండి.
సిద్ధప్ప ఫ్రమ్ కడప.
హాయ్ భయ్యా. చాలా హైట్ ఉన్నాడు వీడు. పంతులు గారు, నేను సెకండ్ ఫ్లోర్లో నించుంటే గ్రౌండ్ ఫ్లోర్లో నించున్నట్టున్నాడు. ఈడే గ్రౌండ్ ఫ్లోర్ ఉన్నట్టున్నాడు అంటే ఈడి కూతురు ఖచ్చితంగా అండర్ ఉంటాయి.
మీరేదో అన్నారు.
అమ్మని అమ్మ.
బాబు, అమ్మాయి కూడా ఈయన జీన్స్ వచ్చి ఉంటాయని గ్యారంటీ ఏమిటి? పదండి అమ్మాయిని చూద్దాం,
రండి రండి రండి,
కూర్చోండి.
ఏంటి పంతులు అప్పటి నుంచి జీన్స్ అంటున్నాడు, తేడా
కూర్చోండి కూర్చోండి
కూర్చోరా.
కేసా ఏంటి?
కూర్చోండి కూర్చోండి కూర్చోండి. ఒసేయ్, అమ్మాయిని తీసుకురా, తీసుకురా, వస్తుంది.
దా, దామ్మా, దా, కూర్చో. ఆ, కూర్చో. ఆ.
అమ్మాయికి ముసుగేశారేంటి?
చూడు బాబు, మాది చాలా సాంప్రదాయమైన కుటుంబం. నేను అమ్మాయిని చూడకుండానే పెళ్లి చేసుకున్నాను. మా నాన్న కూడా అమ్మాయిని చూడకుండానే పెళ్లి చేసుకున్నాడు. మా తాత కూడా అమ్మాయిని చూడకుండానే పెళ్లి చేసుకున్నాడు. సో మూడు తరాల వాళ్ళు అమ్మాయిని చూడకుండానే పెళ్లి చేసుకున్నాము. మా అమ్మాయి కూడా తన వరుణ్ణి చూడకుండానే పెళ్లి చేసుకోవాలనుకుంటుంది బాబు. చాలా సభ్యత సంస్కారం గల అమ్మాయి బాబు.
ఏంట్రా?
ఇంకా కనబడతలేదేంటి?
ఇక్కడ లెగరా చాలు.
ఏమిటయ్యా అది? సరిగ్గా కూర్చోండి.
ఆ ముసుగేంటండి?
మీ పేరేంటండి?
అనసూయ.
ఏం చేస్తుంటారు?
నావెల్స్ చదువుతూ ఉంటాను.
ఓహో.
అయ్యా, అమ్మాయి నచ్చినట్టేనా? సంభావన ఇచ్చినట్టేనా?
ఇంకోసారి సంభావన సమాన స్తంభానికి వేసి కొట్టేస్తా పంతులు.
ఆ ముసుగు ఆ ముసుగు ముసుగు తీయమని చెప్పయ్యా. మొహానికి ముసుగేసుకొని నచ్చిందా నచ్చిందంటే ఎలాగే?
అమ్మాయి సాంప్రదాయంగా పెరిగింది నాయన.
ఏంటండి పంతులు గారు, మా వాడు బేవర్స్గా పెరిగాడనా? అవన్నీ మాకు తెలీదు. ఆ ముసుగు వెనక ఉన్న మిస్టరీ ఏంటో తెలియాలి.
బాబు, అమ్మాయి నిన్ననే తిరుపతి నుంచి వచ్చింది.
తిరుపతి అంట.
ఏమండి తిరుపతి అంటున్నారు, కొంపతీసి గుండెగాని కొట్టించారే?
కంగారు పడకండి, నేను తీసి చూపిస్తా కదా.
ఏం పంతులు, దర్శనం బాగైందా?
బాగా అయింది. సంభావన
మీ సంభావన నేను చూసుకుంటానుగా.
ముసుగేదో తీ పంతులు, అమ్మాయిని చూడకుండా ఎలాగా?
ముసుగు తీస్తేనే కదా సార్ ఆడో మొగో తెలిసేది.
దోలు తీరిందా భయ్యా?
బాగా. అమ్మాయి బాగా సైలెంట్ అన్నావు. ఈ అమ్మాయిని చూస్తుంటే వైలెంట్ గా కనబడుతుంది.
ముందు చాలా సైలెంట్ గా ఉండేది నాయన, ఇప్పుడు మిమ్మల్ని చూశాక కాస్త వైలెంట్ అయింది.
పంతులు, ఇలాంటి వైలెంట్ అమ్మాయిలు మనకొద్దు, ఈ సంబంధం క్యాన్సిల్. ఉంటాను, బాయ్.
అయ్యా మీరు కంగారు పడద్దు, మీకు బ్రహ్మాండమైనటువంటి సంబంధం మరొకటి చూపిస్తాను. ఒక్క నిమిషం కూర్చోండి. అయ్యా సిద్ధప్ప గారు, మీ రెండో అమ్మాయిని పిలిపించండి.
ఒసేయ్, రెండో అమ్మాయి అట.
అమ్మా మీరు ప్లీజ్ వెళ్ళండి. కంగ్రాట్స్ అమ్మాయి బాగుంది.
అమ్మాయిని చూడండి ఆయన.
బాబు, మీరు ఏదైనా అమ్మాయితో మాట్లాడాలనుకుంటే హ్యాపీగా మాట్లాడచ్చు.
మాట్లాడబా.
ఏం చేస్తుంటారు?
నేను ఫ్యాషన్ డిజైనింగ్ చేస్తూ ఉంటాను.
ఓహో మీ ఫేవరెట్ హీరో?
ఓహో.
మహేష్ బాబు. మీరేం చేస్తూ ఉంటారు?
మరీ అంత గట్టిగా అడిగితే ఏం చెప్తాడు మావాడు?
హే, మీరు అచ్చం మహేష్ బాబు లాగే మాట్లాడుతున్నారు కదా.
అవునా? అయితే
మీ పేరు కూడా మహేషా?
మహేష్.
రాజేష్ కదరా నీ పేరు, మహేష్ అంటావేంటి?
ఇక్కడ పేరు ముఖ్యం కాదు భయ్యా, ఫిగర్ ముఖ్యం.
ఇంతకీ మీరేం చేస్తూ ఉంటారు?
Taxi driver.
Taxi డ్రైవరా? కలేజా సినిమాలో మా మహేష్ బాబు కూడా టాక్సీ డ్రైవర్.
ఏడ్చినట్టుంది నీ టేస్ట్.
హే, మీరు మహేష్ బాబు గారి ఫ్యానా?
నా వాయిస్ మహేషే, నా పేరు మహేషే.
మీ హైటు?
కావాలంటే చూసుకో, సిక్స్.
అయితే ఇక ఫిక్స్.
అంతేనంటావా?
వీడో జూనియర్ మహేష్ బాబు, ఇదో సమంత.
అపచారం అపచారం. ఏమిటయ్యా ఇదే పెళ్లి కాకుండా ఈ డూయెట్లు? అమ్మా, పెళ్లి కొడుకు ఈయన కాదు, అదిగో ఆయన.
నాకేనే నచ్చాడు.
అయ్యా, నువ్వెక్కడి నుంచి వచ్చావు మధ్యలో?
ఎప్పుడు వచ్చావు అన్నది కాదు పంతులు, ఫిగర్కి నచ్చావా లేదా?
ఆ కన్న తండ్రి అయి ఉండి అలా చూస్తావేమిటయ్యా? అడుగు, గట్టిగా అడుగు.
పదా.
ఒరేయ్
చూడప్ప సిద్ధప్ప, నేను మహేష్ అంటాను. మనోడు కలర్ కొంచెం ఎక్కువ ఉంటాడు, నేను కొంచెం తక్కువ ఉంటాను. అదొక్కటే తేడా, మిగతా అన్ని సేమ్ టు సేమ్. పదా.
ఏంటి బావాడు అమ్మాయిని తీసుకెళ్ళిపోతున్నాడు?
ఏం చేద్దాంరా?
మిత్రద్రోహి.
లాస్ట్ మినిట్ లో ఫ్రెండ్ చేసుకోబోయే అమ్మాయిని లేపుకెళ్ళిపోతాయి, ఆ కిక్కే వేరప్ప.
ఒరే ఒరే ఒరే
బాబు, మరి నా సంభావన
ఇస్తాడు, వెళ్ళు, అడిగి ఇస్తాడు.
నాకు కావాల్సింది కూడా అదేరా.
ఎవరికో ఒకరికి సెట్ అయింది కదా బాబు, మరి నా సంభావన నాకు ఇప్పించవచ్చు కదా.
ఏంటి సెట్ చేసేది? ఇక్కడ తీసుకొచ్చింది వాడికి సెట్ చేయడానిక? ఇంకొకసారి సంభావన అంటే చంపేస్తాను.
రెండవది పోతే ఏముంది నాయన, మూడవది సెట్ చేసేస్తానుగా. అయ్యా, మరి మీ మూడో అమ్మాయిని కూడా పిలిపించండి.
రెండో అమ్మాయి కాదట, మూడో అమ్మాయి అట. రమ్మను, వస్తుంది. ఓ, మీ సంభావననా? ఈసారి మీకు సంభావన పర్ఫెక్ట్ గా ఇస్తానండి. చాలా మంచి సంబంధం తీసుకొచ్చారు మీరు.
మాట తప్పొద్దు.
మొన్నంటే మీరు ఎవరినో తీసుకొని వస్తే సంభావన ఎలా ఇస్తామండి?
మీకెందుకు, నేను ఉన్నాను కదండి.
ఓకే,
సెట్ చేసేద్దాం.
ఏరా నరికారా? ఇంకా నరకలేదా? టైం చూసా. ఒరేయ్, నరకడానికి టైంకు సంబంధం ఏముందిరా? ఆ ఒరేయ్, ఏది నరికినా నరకాలనుకున్నా చాలా స్టైలిష్ గా నరకాలరా. ముక్కలు ముక్కలు ముక్కలుగా, పీసులు పీసులు పీసులుగా. ఆ అరే అవతలి వాళ్ళ పార్టీ ఒప్పుకున్నాను రా, నాకు బ్యాడ్ నేమ్ రావద్దు. ఆ మిమ్మల్ని నమ్ముకున్నాను రా, చాలా స్టైలిష్ గా నరకండి, సరేనా? ఒక్క ముక్క కూడా దొరకొద్దు. సరే ఓకే.
పొట్టోడు చూడ్డానికి ఇంతున్నాడు కానీ నరకండి కోయండి అంటున్నాడు. చూస్తుంటే పెద్ద వస్తాడులా కనబడుతున్నాడు.
హలో బాబు, ఏదో అంటున్నారు?
సిద్ధప్ప గారు, మీరేమనుకోనంటే ఒక విషయం అడగొచ్చా?
ఏది?
అదే ఫోన్లో మీరు ఎవరునో కొయ్యండి నరకండి అంటున్నారు, ఏంటండి?
ఓ అదా, టింబర్ బిజినెస్.
ఓ టింబర్ బిజినెస్ అంటే అదే చెట్ల అని కోస్తారు కదా.
టింబర్
ఓ మా అమ్మాయి నిషా అండి, మొన్ననే అమెరికా నుంచి వచ్చింది. అమెరికాలో కూడా చాలా సాంప్రదాయంగా పెంచామండి.
అమ్మాయి కత్తి.
మావాడేం తక్కువ, చాకులాగుంటాడు.
కత్తి చాకు రెండు ఒకటే కదరా. ఏ ఏంటి పంతులు స్నానం కూడా చేయకుండా వచ్చినట్టుంది?
ఏముంది నాయన, అమెరికాలో చదువుకుంది కదా.
అమెరికా అయితే స్నానం చేయరేంటండి?
వాళ్ళు టిఫిన్ చేసిన తర్వాత స్నానం చేస్తారు నాయన.
ఏం జరుగుతోంది?
పెళ్లి చూపులమ్మా నీకు?
పెళ్లి చూపులా? మీరే నా పెళ్లి కొడుకు?
నేనే నేనే
మావాడే.
Below average.
మా
ఏం చేస్తూ ఉంటారు మీరు?
యాక్చువల్లీ
హలో ఆ రాజేష్, ఇప్పుడు అస్సలు కుదరదురా.
ఫోను.
రాత్రి త్రీ ఓ క్లాక్ వరకు నీ దగ్గరే ఉన్నాను కదరా, అప్పుడే చెప్పొచ్చు కదరా.
అదే అమ్మాయి advance.
ఏంటి పంతులు ఇది?
Okay, I'll call you later.
ఆ
Sorry, చెప్పండి.
అది యాక్చువల్లీ నేను చెప్పేది ఏంటంటే,
హలో, ఆ చెప్పవే, ఏంటి సంగతులు?
ఏంటండి ఇది బ్రోతలోకి వచ్చినట్టుంది.
సారీ, ఎవడో పెళ్లి చూపులకు వచ్చాడు, బిజీగా ఉన్నాను.
ఇది మరీ టూ మచ్ పంతులు.
ఏమి లేదు నాయనా, అమెరికా అమ్మాయి కదా, పెళ్ళైతే అన్నీ సర్దుకుంటాయి.
బాయ్.
ఏంటి చదువుకునేది పొట్ట?
కాదు నాయనా, అన్నీ సర్దుకుంటాయి.
సారీ అండి, మీరేదో చెప్తున్నారు.
మీరేం చేస్తుంటారు?
నేను మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ లేస్తాను, సిక్స్ ఓ క్లాక్ వరకు మేకప్ అవుతాను, ఎయిట్ ఓ క్లాక్ వరకు ఫ్రెండ్స్తో వెళ్ళి టెన్ ఓ క్లాక్కి పబ్కి వెళ్తాను. టోటల్గా టూ త్రీ కల్లా ఇంటి దగ్గర ఉంటానండి. మీకు ఓకే కదా? రానా, ఏం చేస్తున్నావు కన్నా? ఆడుకుంటున్నావా?
మమ్మీయా? Buy one get one free.
నువ్వు ముయిరా.
మొబైల్ బాగుందా?
ఏంటి స్కూల్ నుంచి తొందరగా వచ్చేసావు? ఓకే, వెళ్ళు వెళ్ళు, ఫ్రెష్ అప్ అయిపో. అంటే ఏం లేదు, మామూలే. అది
బాబు ఆశ్చర్యపడకు, ఇది టూ థౌజండ్ ఫోర్టీన్ అడ్వాన్స్డ్.
ఆహా
ఆ కలిసి వచ్చే కాలం వస్తే నడిసొచ్చే కొడుకంటే ఇదే మరి.
ఆహా, బాగుంది.
ఆ
ఇంకొకసారి ఇలాంటి సంబంధాలు తీసుకొచ్చావంటే నిన్ను నిన్ను చంపేస్తాను.
అబ్బా అబ్బా బాబు బాబు అమ్మ బాబు బాబు ఆవేశపడకు నాయన.
పీక పిసికా.
పక్క వీధిలో ఐశ్వర్యరాయ్ లాంటి అమ్మాయి ఉంది, మరి నన్ను చంపేస్తే ఆ అమ్మాయిని నీకెవరు చూపిస్తారు?
ఆహా, ఐశ్వర్య రాయొద్దు, కల్పన రాయొద్దు. నీ
భలే ఉందిరా నీ పెళ్లి చూపులు, సూపర్. నువ్వు ఆ ముగ్గురులో ఏ ఒక్కరికి నచ్చలేదురా ఫూల్.
అయినా వాడేంట్రా బాబు అలా పెంచాడు కూతుర్లని.